ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు మన ఋషులు అనేక రకాల ఆరోగ్య రహస్యాల్ని మన దినచర్యలో భాగం చేసేసేసారు సందర్భాన్ని బట్టి ప్రకృతి ఇచ్చిన వాటి ద్వారా మన ఆరోగ్యాన్ని అనేక లాభాలను పొందే టెక్నిక్స్ని మన సంస్కృతిలో ఇమిడ్చి ఏర్పరిచారు అలాంటి గొప్ప ఆరోగ్య సంస్కృతి భారతీయ సంస్కృతి అదే మన ఋషి సంస్కృతి ఏమిటంటారా మరువం దేవుడు మాలల్లో కట్టడం పూల మధ్యలో మరువం పెడుతుంటారు కమ్మటి వాసన తల్లో పెట్టుకునే పూలమాలల్లో కూడా మరువం పెట్టి కడుతుంటారు పెళ్లి ఫంక్షన్స్లో కూడా మరువ దండలేస్తుంటారు మీ అందరికీ తెలుసు మరి దేవుడికి ఇట్లా మాలల్లో మరువ ఎందుకు పెట్టారనుకుంటున్నారు దాని రహస్యం మీకు తెలియాలి అట్లాగే దేముడి కట్టే మాలల్లో తులసి మాల కానీ తులసి కూడా పూల మధ్యలో కూడా మధ్య మధ్యలో ఒక గ్రీన్ కలర్ లాగా పెట్టి అసలు కడుతుంటారు కదా కాంబినేషన్ కోసం కాదు దాని వెనక ఒక ఆరోగ్య రహస్యం ఉంది ఆడవారికి సాయంకాలం వేళల్లో మల్లెపూలు జడలో పెట్టుకుని ఉండమంటారు ప్రతిరోజు పూర్వం రోజుల్లో పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు కాస్త అందరికీ తలలో మల్లెపూలు అనేవి ఒక ఆచారంగా ఉండేది పెట్టుకునేవారు దొరికిన రోజులు ఎందుకు దీని వెనక ఏమి మన ఋషులు విజ్ఞానాన్ని అందించారు ఈ మూడిటి గురించి మీకు అవగాహన ముందుగా మరువం గురించి ఆలోచిస్తే మరుమ యొక్క వాసన చాలా గొప్పగా ఉంటుంది ఆ మరువం యొక్క వాసన మరి ముక్కులోంచి వాసనని మోసుకెళ్ళే నర్వస్ ఉంటాయి కదా ఆల్ ఫ్యాక్టరీ బల్బ్ అంటారు వీటి ద్వారా ఈ వాసన వెళ్ళి మన మెదడులో ఎమిగ్డెల్ అనే సెంటర్ని హిపో క్యాంపస్ అనే సెంటర్ని దాని యాక్టివిటీని స్లో డౌన్ చేసేస్తుంది అనమాట అంటే మరో యొక్క వాసన ముక్కులో ఇచ్చి నర్వస్ త్వర ఇమీడియట్గా సెకండ్స్లో వెళ్ళిపోతుంది ఆ బ్రెయిన్లో ఈ సెంటర్స్ కామ్డౌన్ అవుతాయి కంట్రోల్లోకి వచ్చేస్తాయి ఇప్పుడు గుర్రం పరిగెడుతున్నది దాన్ని కంట్రోల్ చేయాలి కళ్ళు లాగితే చూడండి ఆగమన్నప్పుడు ఎట్లా ఆగుతుంది వాహనానికి లాగా ఊపుగా పనిచేసే ఈ సెంటర్స్ మెదడులో అలజడిగా ఉన్నప్పుడు ఊపు అందుకుంటాయి ఈ సెంటర్స్ వాటిని కామ్ డౌన్ చేయటానికి ఈ మరువు యొక్క వాసన ఉపయోగపడుతుంది వెంటనే ఏం చేస్తుంది ఇది కార్టిజాల్ హార్మోన్ లెవెల్ని తగ్గించేస్తుంది స్ట్రెస్ యాంగ్జైటీ వచ్చినప్పుడు కార్టిజాల్ పెరుగుతుంది కార్టిజాల్ లెవెల్ని తగ్గించటం ఈ మరువు యొక్క వాసన గాబా హార్మోన్ ప్రొడక్షన్ పెంచుతుంది గాబా హార్మోన్ అంటే హ్యాపీ హార్మోన్ ఇది ఆలోచనలు తగ్గించి మీ ఊపిని తగ్గించి కామ్ చేయటానికి కామింగ్ హార్మోన్ అంటారు గాబా దాని ఉత్పత్తి పెరుగుతుందట మరువు వాసన పీలిస్తే అందుకని జనాలు ఎక్కువ మంది అక్కడ చేరతారు కదా ఆలయాలకు వెళ్ళినప్పుడు ఆలయాల్లో చూడండి గర్భగూడులో అట్లాంటి చోట దగ్గరలో కూర్చుంటారు ఎక్కువ గాలి ఆడదు అలాంటి చోట ఒకరిని వదిలి గాలి ఒకటి పిలుస్తూ ఉంటారు కదా ఆ గాలిని శుద్ధి చేయటానికి ఆరోగ్యకరమైన వాతావరణం అక్కడ పెరగటానికి ఆలయాల్లోకి వెళ్ళినప్పుడు మన మెదడు ఇరిటేషన్స్ నుంచి డౌన్ కూల్ డౌన్ అవ్వటానికి ఆలయంలో ప్రవేశించిన మనకి కాస్త ప్రశాంతత చేకూరటానికి చూడండి గాబా హార్మోన్ ప్రొడక్షన్ పెరుగుతున్నది కాటిసాలు తగ్గిపోతున్నది మరో వాసన పీల్చేసరికి అందుకని ఆలయాల్లో మరో దండల్లో కట్టడానికి రహస్యం ఇది ఈ ఆకుని అక్కడ కట్టాలని ఎందుకు చెప్పారు మరంటే ఆలయానికి వెళ్తే మనకు ఎందుకు మనసు బాగుంటున్నది అది అక్కడ కూర్చుంటారు వెళ్ళాక దర్శనం కూడా చాలాసేపు కూర్చుంటారు మరో యొక్క గాలి బయటకు వచ్చినప్పుడు అది పీల్చినా దాని ద్వారా వెళ్ళిపోతుంది ఇది దాని వెనుక అందుకని తలలో పెట్టుకుని పూలదండల్లో కూడా మరో వేసి కనకాంబరాల పూలు మరో కాంబినేషన్తో తల్లో పెట్టుకుంటారు మల్లెపూలు మరువం కాంబినేషన్తో తల్లలో పెట్టుకుంటారు మరో రహస్యం అది అట్లాగే తులసి మాలల్లో కడితే తులసి ఎయిర్ ప్యూరిఫయర్ గాలిలో ఉండే కెమికల్స్ అన్నిటిని విషవాయువుల్ని హాని కలిగించే వాటి అన్నిటినీ సంహరించే శక్తి శుద్ధి చేసే శక్తి పొల్యూషన్ని క్లియర్ చేసే శక్తి ఉంటుంది అందుకని ఆలయంలో ఆ తులసి మాలలు వేయటం భగవంతుడి మెడలో కానీ ఆ పూలల్లో మధ్యలో తులసి పెట్టి కట్టడం వల్ల రహస్యం అది ఆ గాలికి ఆ వాతావరణం అంతా శుద్ధి అయిపోతుంది ఒకరి నుంచి వచ్చిన వైరస్ బ్యాక్టీరియా క్రిములు ఏమైనా ఉంటే అవి కూడా శుద్ధి చేయడానికి తులసి యొక్క వాసన అంత బాగా రక్షణ కలిగించడానికి అట్లా ఉంటుంది అందుకని ప్రతిరోజు దేవుడి దగ్గర తులసి దళాలు వేయటం తులసి దళాలు వేసిన నీళ్లు తాగటం తీర్థంలాగా తులసి దళాలు నొట్లు నమలటం ఒక ఆచారం ఎందుకు పెట్టారంటే మనకంత ఇమ్యూనిటీని బూస్ట్ చేయడానికి ఎయిర్ ప్యూరిఫికేషన్కి దొడ్లో తులసి చెట్టు వేసుకుంటే దొడ్డంతా విషవాయువుల్ని శుద్ధి చేయడానికి కెమికల్ పొల్యూషన్ క్లియర్ చేయడానికి తులసికి అంత అద్భుతమైన పవర్ ఉంటుంది అట్లా పెట్టారు అలా ఆచరించమని మరి చెప్పారు దాని రహస్యం ఇది అనమాట ఇక తలలో మల్లెపూలు పెట్టుకోమంటారు కదా దాని రహస్యం ఏంటో తెలుసండి ఈ మల్లెపూలల్లో జాస్మోన్ అనే కెమికల్ కాంపౌండ్ ఉంటుంది ఇదేం చేస్తుంది హ్యాపీ హార్మోన్స్ రెండుటిని సెరటోనిన్ని డొపమిన్ని ఇంక్రీజ్ చేస్తుంది మరో గాబా ఇంక్రీజ్ చేస్తుంది గాబా హ్యాపీ హార్మోన్ ఇది సెరటోనిన్ డోపమిన్ని ఆ వాసన వెళ్ళేసరికి ఇక్కడి నుంచి నర్వస్ ద్వారా బ్రెయిన్కి వెళ్ళి బ్రెయిన్లో సెరటోనిన్ డోపమిన్ ప్రొడక్షన్ పెరుగుతుంది అనమాట హ్యాపీ హార్మోన్స్ ఈ రెండు అవి పెరగడానికి మల్లెపూలు అదే మల్లెపూల్లో మిథైల్ యాంత్రాన్ని లేట్ అనే కెమికల్ కాంపౌండ్ ఉంది ఇది సెడేషన్కి మనకి కాస్త మగత నిద్ర రావటానికి వాసన పీల్చేసరికి సాయంకాలం రాత్రిపూట పొడికినేటప్పుడు పెట్టుకుంటారు కదా ఆ వాసన ఇంట్లో ఉన్న వాళ్ళకి నిద్ర రావటానికి మెలటోనిన్ హార్మోన్ ప్రొడక్షన్ పెరగటానికి మజిల్ రిలాక్సేషన్కి ఇది భలే పనికి వస్తుంది మల్లెపూలు పెట్టుకుంటే మెనోపాసులు స్త్రీలకు కూడా హార్ట్ ఫ్లాషెస్ సెగల పొగలు వస్తుంటాయి కదా బాడీ అవి తగ్గటానికి ఇది మల్లెపూలు బాగా పనికి వస్తాయి అందుకని మల్లెపూల నుంచి తీసిన ఆయిల్ కూడా స్ట్రెస్ అండ్ యాంగ్జైటీని తగ్గించడానికి నిద్ర బాగా రావడానికి మంచిదని పీల్చమంటారు సైంటిఫిక్ ఇట్లాంటివన్నీ ఉన్నాయి మల్లెపూల వాసన పీల్చేసరికి మన లోపల నర్వస్ సిస్టమ్ సింపథెటిక్ పారాసింపథెటిక్ నర్వ్ యాక్టివిటీని కంట్రోల్లోకి తీసుకొచ్చి కూల్ డౌన్ కామ్ డౌన్ అయ్యి హాయిగా రిలాక్సేషన్లోకి వెళ్ళి రేపు ఒదుకి మళ్ళీ హెల్దీగా ఎటెట్ చేయడానికి ఫ్రెష్ ఎటెడ్ చేయడానికి మల్లెపూల వాసన బాగా ఉపయోగపడదు అందుకని మల్లెపూలు పెట్టుకోవటం అనేది ఆ వాసన మనం పెట్టుకుంటే ఇల్లంతా వస్తుంది పీల్చిన వారికి వస్తుంది మంచం మీద పెట్టుకుంటే అటు పిల్లలకి భార్యాభర్తలకి అట్లా వాసన ఎఫెక్ట్ ఆరోగ్యాన్ని ఇవ్వటానికి అంత మంచిది అనమాట అందుకని పూర్వం రోజుల్లో ప్రతి దొడ్లో మల్లె చెట్టు ఉండేది ఇప్పటికైనా మల్లెపూలు యొక్క రహస్యం అర్థమైంది కదా అందు మన పెద్దలు ఏది చెప్పినా దాని వెనకంత సైన్స్ ఉంటుందని మరవకండి కాబట్టి ఇలాంటి విషయాల్లో మీరు ఈ మూడుటిని ఎందుకు మన ఆచారాల్లో వాడుకోవడం పెట్టారో తెలుసుకుంటే మీరు కూడా మీ దినచర్యలు ఇట్లాంటి వాటిని అవసరానికి తగ్గట్టుగా ఉపయోగించుకుంటారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం